తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. సొంత చెల్లెల్నే తన అన్న మల్టిపుల్ టైమ్స్ అత్యాచారానికైతే పాల్పడ్డాడు అనేది తెలుస్తూ ఉంది. ఫైనల్గా తన చెల్లె గర్భం కూడా దాల్చింది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ మాట చెప్పడానికి వినడానికే చాలా ఇబ్బంది కనిపిస్తుంది. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా వరకు కూడా ఇది ఒక అమానుష ఘటన అని చెప్పుకోవాలి. సో ఏదైతే మనకి నేను వచ్చిన లొకేషన్ వచ్చేసి Nizamabad three town near by లొకేషన్లోని ఒక ఏరియాకి అయితే రావడం జరిగింది. మీకు బోర్డు కూడా కనిపిస్తూ ఉంది, త్రీ టౌన్ ఏరియా ఇది. సో ఈ త్రీ టౌన్ ఏరియాలో దాదాపుగా చాలా ఏరియాస్ అయితే మనకి ఉంటా ఉంటాయి. గౌతమ్ నగర్, దుబ్బా, చంద్రశేఖర్ కాలనీ, ఈ నామదేవాడ, అదేవిధంగా సుభాష్ నగర్. సో ఈ ఏరియాలకు సంబంధించిన పూర్తి పరిధి మొత్తం త్రీ టౌన్లోనే వస్తుంది. ఈ ఏరియాలోనే ఒక ఏరియాలో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది అనేది మనకు తెలుస్తుంది. అంటే ఒక్కసారి ఆలోచించండి, సభ్య సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు అనే దానిపైన కూడా మనము మాట్లాడుకోవాలా. అంటే ఒక సొంత చెల్లెనే ఇంత దారుణంగా, అంటే చాలాసార్లు రిపీటెడ్ టైమ్స్ తను అత్యాచారానికి పాల్పడ్డాడు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఇదంతా తెలిసిన తర్వాత ఎవరైతే ఆ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఎవరికి తెలియదండి ఇదంతా. సో అంటే ఆ పాప ఎవరైతే ఉందో ఆ అమ్మాయి గురించి మాట్లాడుకుంటే అండర్ ఎయిటీన్ అండి, తను ఒక మైనర్, సెవెంటీన్ ఇయర్స్ అండి తనకి. So seventeen years health issues అనేటివి వచ్చినాయి. హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు. సో హాస్పిటల్కి వెళ్ళగానే ఎవరైతే సంబంధిత వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైద్యులు చెప్పారు, అంటే కొంత తేడాగా కనిపిస్తూ ఉంది, ఒకసారి ప్రెగ్నెన్సీ చెక్ చేయించుకోండి అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ చెక్ చేయించుకున్నారు. సో చెక్ చేసుకున్న తర్వాత విస్తుపోయే నిజాలు అనేటివి బయటపడ్డాయి. సొంత చెల్లె, సో సొంత చెల్లెనే ఇంత దారుణంగా మల్టిపుల్ టైమ్స్ అత్యాచారం చేయడం వల్లే ఈ ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత సంబంధిత తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తన తండ్రి ఏదైతే మూడవ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది అనేది మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎట్లాంటి సమాజంలో ఉన్నాము ఇవాళ. అక్క, చెల్లె, అమ్మ అనే మానవ విలువలు కూడా మర్చి ఇలాంటి దుర్ఘటనలకైతే కొంతమంది పాల్పడతా ఉన్నారు అనేది మనకు తెలుస్తూ ఉంది. సో ఒక్కసారి ఆలోచించండి, ఎవరైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్కి పాల్పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి పోలీస్ అధికారులకి చాలా వరకు కూడా ఈ ఏరియాకి సంబంధించిన ప్రజానీకం అంతా కోరడం జరుగుతూ ఉంది. సో ఈ ఇన్సిడెంట్ తెలుసుకున్న తర్వాత ఒక్కసారిగా నిజామాబాద్ ఉలిక్కిపడ్డది. అంటే ఎవరిని నమ్మే పరిస్థితి లేదండి. చాలామంది ప్రజలు ఒకటే మాట అంటున్నారు, అంటే ఎవరో అదర్ పర్సన్ పైన ఇట్లాంటి దుర్ఘటనలకు పాల్పడడం వేరు, అదేవిధంగా ఇంట్లో వాళ్ళపైన ఇట్లాంటి దుర్ఘటనలకు పాల్పడుతున్న వాళ్ళైతే చాలా వరకు ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి నిజామాబాద్కి సంబంధించిన ప్రజలైతే కోరుతా ఉన్నారు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేటివి మళ్ళా పునరావృతం కాకుండా ఉండేందుకు పోలీస్ అధికారులు ఒక పకడ్బందీగా ఇట్లాంటి కొన్ని లా సెక్షన్స్ కూడా ఇంప్లిమెంట్ చేయాలా, లా కూడా చాలా వరకు చేంజ్ చేయాలా. ఇట్లాంటి ఇన్సిడెంట్లకు పాల్పడిన వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకొని కటకటల్లోకి తొయ్యాలని చెప్పేసి నిజామాబాద్ ప్రజలైతే కోరుతా ఉన్నారు. సో ఇది వరటి Suman T V special story. Camera person కార్తిక్తో బాలు, sumantv Nizamabad నుంచి.